ఈ వీడియోలో మనం దేవదూతలు ఎన్ని రకాలు, వాటి పేర్లు ఏమిటి, పేర్లు ఎందుకు పెట్టబడ్డాయి, వాటి యొక్క అర్థాలు ఏమిటి అనేటువంటి విషయాలను మనం క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. బైబిల్ గ్రంథంలో దేవదూతలకు సాధారణమైన పేర్లు, ప్రత్యేకమైన పేర్లు ఉన్నాయి. సాధారణమైన పేర్లలో మొట్టమొదటి పేరు దూత లేదా దేవదూత. హిబ్రూ భాషలో దేవదూత అనే పేరుకు మలాక్ అనేటువంటి పేరు ఉపయోగించడం జరిగింది. గ్రీకు భాషలో దేవదూతకు ఏంజెలోస్ అనేటువంటి పదాన్ని ఉపయోగించడం జరిగింది. హెబ్రీ భాషలో ఉపయోగించబడినటువంటి మలాక్ అనే పదానికి అర్థం, గ్రీకు భాషలో ఏంజెలోస్ అనేటువంటి పదానికి ఉపయోగించబడినటువంటి అర్థం, ఇంగ్లీష్ లో అయితే మెసెంజర్ అని, తెలుగులో అయితే వార్తాహరుడని ఉంటుంది. సృష్టికర్త అయిన దేవుని యొక్క చిత్తాన్ని జరిగించేవారు, సృష్టికర్త అయిన దేవుని పనిని క్రమంగా జరిగించేవారు అని అర్థము. దేవదూతలకు ఉన్నటువంటి మరొక పేరును గనక మనం గమనిస్తే పరిశుద్ధ దేవదూతలు. కీర్తన గ్రంథము ఎనభై తొమ్మిదో అధ్యాయము ఏడో వచనము, దానియేలు గ్రంథము ఎనిమిదో అధ్యాయము పదమూడో వచనము, జెకర్యా గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఐదో వచనము. ఈ వచనాలు గనక మనం స్పష్టంగా చదివినట్లయితే దేవదూతలను పరిశుద్ధ దేవదూతలుగా పిలిచినట్లుగా మనకు అర్థమవుతుంది. ఎందుకు దేవదూతలను పరిశుద్ధ దేవదూతలు అని పిలిచారు అని అంటే, మొట్టమొదటగా పరిశుద్ధుడైన దేవుని చేత సృష్టించబడిన వారు ఈ దేవదూతలు, అందుకని వీటిని పరిశుద్ధ దేవదూతలు అని పిలవడం జరిగింది. రెండవది, పాపము లేని వారుగా దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చే వారుగా ఉన్నారు కాబట్టి ఈ దేవదూతలను పరిశుద్ధమైన దేవదూతలు అని పిలవడం జరిగింది. ఇక దేవదూతలకు ఉపయోగించబడినటువంటి మూడవ సాధారణమైన పేరు ఏమిటి అని అంటే యెహోవా సైన్యము. సమూయేలుకు రాసినటువంటి మొదటి గ్రంథము పదిహేడో అధ్యాయము నలభై ఐదవ వచనము మనం చదివినట్లయితే ఇక్కడ దేవదూతలకు సంబంధించి యెహోవా సైన్యము అనేటువంటి మాటని మనం గమనిస్తాము. హెబ్రీ భాషలో యెహోవా సైన్యానికి తస్బా అనేటువంటి పదాన్ని ఉపయోగించడం జరిగింది. ఈ తస్బా అనేటువంటి హెబ్రూ పదానికి అర్థం సైన్యము లేదా సైన్యములు. అంటే వీరే ఆకాశంలో ఉన్నటువంటి గొప్ప సైన్యము, వీరే పరిశుద్ధుడైనటువంటి దేవుని యొక్క గొప్ప సైన్యముగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము. దేవదూతలకు ఉపయోగించబడినటువంటి నాలుగో పేరును మనం గమనిస్తే జాగారకుడు. ఇంగ్లీష్ లో అయితే వాశ్చర్ అని ఉంటుంది. దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం నుంచి పదిహేడవ వచనం వరకు మనం చదివితే ఈ వాశ్చర్ లేదా జాగారకుడు అనేటువంటి పదాన్ని మనం చూస్తాము. అంటే వీరు దేవుని చేత ఒక పని అప్పగించబడి ఆ పనిని పరిశీలించేవారని, ఆ పని కొరకు నియమించబడిన వారని మనకు అర్థమవుతుంది. ఇక దేవదూతలకు ఉపయోగించబడినటువంటి ఐదో పేరు మనం గమనిస్తే నక్షత్రాలు. ప్రకటన గ్రంథము పన్నెండో అధ్యాయము మూడు నుంచి నాలుగు వచనాలు మనం చదివితే దేవదూతలకు నక్షత్రాలు అనేటువంటి పేరును ఉపయోగించినట్లుగా మనం చూస్తాము. ఎందుకు దేవదూతలకు నక్షత్రము అనేటువంటి పేరును ఉపయోగించారు అనేటువంటి విషయాన్ని మనం గమనిస్తే, ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాలను ఏ విధంగా మనం లెక్కింపలేమో అన్ని వేల లక్షల సైన్యముగా దేవదూతలు ఉన్నారని, ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాలు ఏ విధంగా మహిమ కలిగి వెలుగుతూ ప్రకాశిస్తూ ఉంటాయో అదే విధంగా ఈ దేవదూతలు కూడా మహిమ కలిగి ప్రకాశిస్తూ ఉంటాయి. కాబట్టి దేవదూతలకు నక్షత్రాలు అనేటువంటి పేరును ఉపయోగించడం జరిగింది. ఈ ఐదు పేర్లు బైబిల్ గ్రంథంలో సాధారణంగా దేవదూతలకు ఉపయోగించబడినటువంటి పేర్లు. ఒకటి దేవదూతలు, రెండు పరిశుద్ధ దేవదూతలు, మూడు యెహోవా సైన్యము, నాలుగు జాగారకుడు, ఐదు నక్షత్రములు. ఇక దేవదూతలకు సంబంధించినటువంటి ప్రత్యేకమైన పేర్లను మనం గమనిస్తే మొట్టమొదటిగా దేవుని కుమారులు. యోబు గ్రంథము ఒకటో అధ్యాయము ఆరో వచనము, ముప్పై ఎనిమిదో అధ్యాయము ఏడో వచనము. ఈ లేఖన భాగాలను గనక మనం స్పష్టంగా చదివితే దేవదూతలను దేవుని కుమారులుగా సంబోధించినట్లుగా ఈ యొక్క వాక్య భాగంలో మనకు అర్థమవుతుంది. దేవుని కుమారులు అనేటువంటి మాట దేవదూతలకు మాత్రమే కాదు, కానీ దేవుణ్ణి అనుసరించి నడిచేటువంటి ప్రజలందరికీ కూడా దేవుని కుమారులు అని పిలువబడినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము. ఇక ప్రత్యేకమైన పేర్లలో రెండవ పేరు గనక మనం గమనించినట్లయితే యెహోవా దూత. ఆదికాండము పదహారో అధ్యాయము ఏడు నుంచి పద్నాలుగో వచనం వరకు, నిర్గమకాండము మూడో అధ్యాయము రెండో వచనము, న్యాయాధిపతులు రెండో అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వరకు, రెండో సమూయేలు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదహారో వచనము. ఇలా పాత నిబంధన గ్రంథములో అనేక సార్లు అనేకమైన వచనాలలో యెహోవా దూత అనేటువంటి మాటను మనం చూస్తాము. యెహోవా దూత అంటే ఇప్పటిదాకా మనం చెప్పుకున్నటువంటి సాధారణమైన దేవదూతలు కానీ ప్రత్యేకమైన దేవదూతలు కాదు. కానీ పాత నిబంధన గ్రంథంలో ఎక్కడైనా కానీ సరే యెహోవా దూత అనేటువంటి పేరు గనక సంబోధించబడితే యేసుక్రీస్తు ప్రభు వారిని సూచిస్తూ యెహోవా దూత అనేటువంటి పేరును వ్రాయడం జరిగింది. అంటే ఎక్కడైనా మనం యెహోవా దూత అని చదివితే అది ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభు వారిని సూచిస్తుంది అని అర్థం. ఇంకా ప్రాముఖ్యమైన పేర్లను మనం ఏం గమనిస్తామంటే కెరూబులు అంటే ఎవరు, సెరాపులు అంటే ఎవరు, ప్రధాన దూతలు అంటే ఎవరు. ఈ విధంగా బైబిల్ గ్రంథంలో మనం సాధారణమైనటువంటి పేర్లను, ప్రత్యేకమైనటువంటి పేర్లను, కొన్ని అసాధారణమైనటువంటి పేర్లను పేర్లను మనం గమనిస్తాము. చాలా మంది వాట్సాప్ లో అనేకమైన ప్రశ్నలు గత వీడియోకు సంబంధించి మెసేజ్ చేస్తూ ఉన్నారు. దేవదూతలు స్త్రీల, పురుషుల, దేవదూతలకు రక్తము, మాంసము, ఎముకలు ఉంటాయా, దేవదూతలకు స్వచ్ఛత ఉంటుందా, దేవదూతలకు సొంతంగా నిర్ణయం తీసుకునేటువంటి శక్తి ఉంటుందా, దేవదూతలకు దేవునికి మధ్య జరిగినటువంటి విషయం ఏమిటని అనేకమైన ప్రశ్నలను వాట్సాప్ ద్వారా అడుగుతూ ఉన్నారు. అయితే గత వీడియోలో మనం దేవదూతలు ఎప్పుడు ఎలా చేయబడ్డారు అనేటువంటి విషయాన్ని, ఈ వీడియోలో మనం దేవదూతలకు బైబిల్ గ్రంథంలో ఉపయోగించబడినటువంటి ఐదు సాధారణమైన పేర్లను, కొన్ని ప్రాముఖ్యమైన పేర్లను, వాటి యొక్క అర్థాలను మనం తెలుసుకోవడానికి రెఫరెన్సెస్ ద్వారా మనం ప్రయత్నించాము. అయితే రాబోయేటువంటి వీడియోలో దేవదూతల యొక్క లక్షణాలు అంటే ప్రధాన దేవదూతల లక్షణాలు, కెరూబుల లక్షణాలు, సెరాపుల లక్షణాలు, ప్రధాన దేవదూతలు అంటే ఎవరు, కెరూబులు అంటే ఎవరు, సెరేపులు అంటే ఎవరు, లూసిఫర్ అంటే ఎవరు, వాటి యొక్క లక్షణాలు ఏమిటి, వాటికి శరీర రక్త మాంసాలు ఉంటాయా, అవి స్వచిత్తాన్ని కలిగి ఉంటాయా, వాటికి సొంతంగా నిర్ణయం తీసుకునే శక్తి ఉంటుందా అనేటువంటి విషయాలను కనుక మనం స్పష్టంగా తెలుసుకుంటే అసలు దేవదూతలకు సంబంధించినటువంటి పూర్తి జ్ఞానం అనేది మనకు కలుగుతుంది. ఆ తర్వాత మనం దేవదూతలకు దేవునికి మధ్య జరిగినటువంటి విభేదం ఏమిటి, పరలోకంలో దేవదూతలకి దేవునికి ఏం జరిగింది, దేవుడు ఎందుకు దేవదూతలను పరలోకం నుంచి కిందకి పడవేశాడు అనేటువంటి విషయాలన్నీ స్పష్టంగా తెలియటానికి ఈ ముందు ఉన్నటువంటి ఈ వీడియోస్ అనేవి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. కాబట్టి దయచేసి గత వీడియో చూడని వారు ఎవరన్నా ఉంటే ఆ వీడియో చూడడానికి ప్రయత్నించండి. ఈ వీడియోలో చూసినటువంటి విషయాన్ని కూడా గుర్తుంచుకోవడానికి ప్రయత్నించండి. తర్వాత వీడియోలో మనం దేవదూతల యొక్క లక్షణాలు తెలుసుకున్న తర్వాత పూర్తి సబ్జెక్ట్ లోనికి వెళ్ళడానికి మనం ప్రయత్నిద్దాం.